హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Renault Scala R X Z top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఆంధ్రప్రదేశ్ కార్ అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది, తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి టోకెన్ తీసిస్తాను. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి పదిహేను వందల రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. మన దగ్గరికి అయితే సేలింగ్ అయితే వచ్చింది. ఈ కారు ఉన్న location Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. మన దగ్గర సేలింగ్ అయితే వచ్చింది. మీరు మీ కార్లు అమ్ముకోవాలి అనుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అయ్యి ఉంటే మాత్రం మన కార్ బజార్కి మీ కార్లు తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో Renault Scala R X Z top end variant అండి. రెండు వేల పదమూడు కారు, రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, second owner car second owner car అండి. కండిషన్ విషయంలో ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఫ్రంట్ రెండు టైర్స్ సీల్ టైర్స్ ఉన్నాయి, వెనకాల యాభై శాతం ఉన్నాయి, ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఇంజన్ కూడా నెంబర్ వన్ అయితే ఉంటే దాదాపుగా నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల ఐదు లక్షల మధ్యలో అయితే తిరిగిద్ది. ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే మంచి గట్టిగా అయితే ఇంజన్ అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. చూడొచ్చు, డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.